Optional practical training ఇప్పుడు ఈ పేరు వింటే చాలు అమెరికా భారతీయ విద్యార్థుల గుండెల్లో గుబులు రేగుతోంది. రెండోసారి అధికారంలోకి వచ్చిన ట్రంప్ ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ను రద్దు చేస్తామని చట్టసభల్లో బిల్లు ప్రవేశపెట్టారు. ఈ బిల్లు రద్దయితే అక్కడ ప్రొఫెషనల్ కోర్సుల్లో చదువుతున్న భారతీయ విద్యార్థుల పరిస్థితి ఏంటనేది ప్రశ్నార్థకంగా మారింది. ఈ ఓపీటీతో విద్యార్థులు ఎందుకంత భయపడుతున్నారు? అసలేంటి ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ విద్య? ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ అమెరికాలో ఎఫ్ వన్ వీసాపై చదువుకునే అవకాశం కల్పిస్తోంది. ఈ వీసాపై వెళ్లి చదువుకునే విద్యార్థులు వారి చదువుకు సంబంధించిన రంగంలో పనిచేసేందుకు అనుభవం కల్పిస్తుంది. ఏడాది పాటు అక్కడే ఉండి ఉద్యోగం చేసేందుకు అవకాశం ఇస్తుంది ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్. దీనివల్ల విద్యార్థులు తమ చదువులకు సంబంధించిన రంగంలో పని అనుభవాన్ని పొందొచ్చు. అయితే ఈ బిల్లును రద్దు చేయాలని ట్రంప్ భావిస్తున్నారు. దీంతో అక్కడ చదువుతున్న విద్యార్థులపై ఇది తీవ్ర ప్రభావం చూపనుంది. ఈ బిల్లును ఒకవేళ ట్రంప్ రద్దు చేస్తే లక్షలు ఖర్చు పెట్టి అమెరికాకు వెళ్లి చదువుకున్న విద్యార్థుల శ్రమ వృధా కానుంది. చాలామంది విద్యార్థులు లక్షలు ఖర్చు పెట్టి అమెరికా వెళుతున్నారు. బ్యాంకులు, తెలిసిన వాళ్ల దగ్గర లోన్లు తీసుకుని అక్కడికి వెళుతున్నారు. ఇప్పుడు అక్కడ ఓపీటీని రద్దు చేస్తే చదువు ముగిశాక వారు అమెరికాను వీడాల్సి ఉంటుంది. దీంతో వేలాది మంది విద్యార్థులు ఇబ్బందులు పడే ఛాన్స్ ఉంది. కొన్నాళ్లుగా ఓపీటీని రద్దు చేయాలని అమెరికాలో డిమాండ్ పెరుగుతోంది. ఈ ఓపీటీ వ్యవధి ముగిసేలోగా చాలామంది హెచ్ వన్ బి వీసాలకు మారుతున్నారు. దీని కారణంగా అమెరికన్ గ్రాడ్యుయేట్లు ఉద్యోగ అవకాశాలకు దూరం అవుతున్నారని అమెరికన్లు భావిస్తున్నారు. ఇప్పుడు ఓపీటీని రద్దు చేస్తే గ్రాడ్యుయేషన్ తర్వాత విదేశీ విద్యార్థులు పని అనుభవం పొందకుండానే దేశాన్ని విడిచి వెళ్లాల్సి ఉంటుంది. అమెరికాలో సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథమెటిక్స్ చదివిన విద్యార్థులు చదువు ముగిశాక ఏడాది తర్వాత మరో రెండేళ్లు ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్కు అనుమతి ఉంటుంది. మిగతా సబ్జెక్టులైన ఎకానమీ, హిస్టరీ, ఇంగ్లీష్ సబ్జెక్టులు చదివిన వారికి మాత్రం ఏడాది మాత్రమే ఓపీటీ అవకాశం ఉంటుంది. ఈలోగా వాళ్ళు హెచ్ వన్ బి ఉద్యోగాలు వెతుక్కోవాలి. ప్రస్తుతం అమెరికాలో అనేక కంపెనీలు ఓపీటీ విద్యార్థులకు ఉద్యోగాలు ఇవ్వడానికి ఇంట్రెస్ట్ చూపుతున్నాయి. భారతీయ విద్యార్థులు ఎక్కువ ప్రోత్సాహకాలు ఆశించకుండా తక్కువ జీతానికే పనిచేయడానికి సిద్ధంగా ఉంటున్నారు. దీనివల్ల అమెరికా యువత ఉద్యోగాలు కోల్పోవలసి ఉంటుంది. అందుకే ఈ ఓపీటీని రద్దు చేయాలని ట్రంప్ భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఈ బిల్లును రద్దు చేస్తే అక్కడ చదువుతున్న విద్యార్థులు తీవ్రంగా నష్టపోతారు. అక్కడ చదువుకుని అక్కడే పని చేయకపోతే నేర్చుకుంది వృధా అవుతుందని భారతీయ విద్యార్థులు ఆరోపిస్తున్నారు. మరోవైపు ఈ ఓపీటీని అనేక మంది విద్యార్థులు దుర్వినియోగం చేస్తున్నారనే ఆరోపణలు వస్తున్నాయి. అనేక మంది విద్యార్థులు తాము చదువుకున్న ఫీల్డ్లో కాకుండా మరో ఫీల్డ్లో ఉద్యోగాలు వెతుక్కుంటున్నారు. చదువు ముగిశాక ఖాళీగా ఉండకుండా పార్ట్ టైం జాబ్స్, వాలంటీర్లుగా జాయిన్ అవుతున్నారు. దీంతో ఓ ఫీల్డ్లో చదువుకుని మరో ఫీల్డ్లోకి వెళ్లడంతో ఓపీటీ దుర్వినియోగం అవుతోందనే ఆరోపణలు ఉన్నాయి.